హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి మిల్ మేకర్ టమాటా కర్రీ. చాలా ఈజీగా 15 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయినా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్న ఈ మిల్ మేకర్ కర్రీ ఏడువేడి రైస్లోకి, చపాతీ, పూరి, బగారా రైస్లోకి ఇంకా చాలా బాగుంటుంది. అంతేకాదు, ఎవరైనా బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు కూరగాయలు లేవని ఐరన్ పడిపోకుండా ఇలా మన దగ్గర ఉన్న ఈ మిల్లిమేకర్లతోటి ఇలా కర్రీ అయితే వండేసి పెట్టేయవచ్చు. మరి దీనికి కర్రీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా మిల్లిమేకర్లను అయితే ఏడు వాటర్లో వేసి కొద్దిసేపు నానబెట్టుకున్న తర్వాత వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు కావాలి, జీలకర్ర, అలాగే బాగా పండిన ఒక 5 టమాటాలను అయితే తీసుకోవాలి. ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ముందుగా మనము వాటర్ తోటి పిండేసి పక్కన పెట్టుకున్న ఈ మిల్లిమేకర్లను వేసి ఇలా వేపించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు చూడండి, దీనికి ఎంత ఆయిల్ వేసినా కానీ ఈ మిల్లిమేకర్లో పీల్చేసుకుంటాయి. అంతేకాదు, ఇంకా మనకి వేసిన వెంటనే ఇలా గిన్నెకి అనేది అతుక్కుంటాయి కాబట్టి మనం అడుగు కంట ఇలా స్పూన్ తోటి బాగా గరిటెతోటి బాగా ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత మనము ప్లేట్లోకి తీసేసుకుని కాస్త ఆయిల్, మరి కాస్త ఆయిల్ని వేసుకోవాలి. మరొక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని చూడండి, నాకైతే ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి కాబట్టి ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నా. ఇప్పుడు మరి కాస్త ఆయిల్ అయితే వేసుకుంటా, అంటే 2 టేబుల్ స్పూన్లు. మీరు ఆయిల్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. అలాగే నేనైతే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అని వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కరివేపాకుని అయితే వేసేసుకుంటా. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా పోపు దినుసులను కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే మనకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ టమాటాలు వేసుకుని ఎక్కువ ఆనియన్స్ వేసుకున్న, ఒక 2-3 ఆనియన్స్ వేసుకున్నా కూడా గ్రేవీ ఎక్కువ వస్తుంది. నాకైతే గ్రేవీ మరీ ఎక్కువ కాదు, సరిపడా చాలు అని చెప్పి దీనికి ఒక పెద్ద సైజు ఆనియన్స్ని అయితే కట్ చేసుకున్నా. ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడు ఒక స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఈ కర్రీకి అల్లం పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ బాగా కుదురుతుంది. అంతేకాదు, ఇది మటన్ చికెన్ కర్రీకి ఏమాత్రం తీసిపోదు దీని టేస్ట్కి. ఇలా ఆనియన్స్ అల్లం పేస్ట్తో పాటు బాగా వేగిన తర్వాత మనము చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు మనం ఇదే గిన్నెలోని మిల్లిమేకర్లు వేసుకున్నాం కదా, మనం ఎంత కలిపినా కానీ కొంచెం అడుగు అనేది పడుతుంది అన్నమాట.
ఇప్పుడు మనము ఆల్రెడీ మిల్లిమేకర్లు వేపించుకున్నాము కాబట్టి టమాటాలు వేసేసుకుందాము. ఆనియన్స్లో కొంచెం టమాటాలు మగ్గిన తర్వాత అవి వేసుకుందాం. చూడండి, ఇలా కలుపుకుంటూ టమాటాలను అయితే ఇలా కలిపేసుకోవాలి. ఈ టమాటాలు అనేది బాగా మగ్గిన టమాటాలు వేసుకుంటే కర్రీకి టేస్ట్ బాగా ఉంటుంది. అంతేకాదు మనకి టమాటాలు వేయడం వల్ల గ్రేవీ అనేది బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా మగ్గించుకోవాలి మనం. ఇప్పుడు టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఈ మిల్లిమేకర్లని వేసేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మిల్లిమేకర్లని వేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత ఒక 2-3 సార్లు కలిపి ఇలా ఉంచాలి. ఇది మనము సిమ్లో పెట్టుకుని చేస్తున్నా కాబట్టి కొంచెం టైం పడుతుంది టమాటా మగ్గడానికి. చూడండి, టమాటాలో వాటర్ అనేది మీకు కనిపిస్తుందా గరిటె పక్క నుంచి? ఇలా మళ్ళీ ఒక్కసారి కిందది పైది ఇలా చేసుకోవాలి. ఇది నాకైతే ఇది చిన్న కుక్కర్ కాబట్టి పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను దీనికి సరిపడా ఒక స్పూన్ సాల్టు, ఒక పావు స్పూను కారం, చిటికెడు పసుపు వేసుకున్నా. చూడండి, ఇలా వేసుకుని టమాటా ఇలా కలుపుతూ మెదుపుకోవాలి ముక్కల్ని. టమాటా ముక్కల్ని మెదపడం వల్ల తొందరగా మగ్గుతుంది. చూడండి, ఇలా చూసారా, టమాటా ముక్కని ఇలా మనము గరిటెతోటి మెదిపితే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను వాటర్ కొద్దిగా వేసుకున్నాను. మనకి దీంట్లోకి వాటర్ ఎక్కువ పట్టదు కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుని తర్వాత మూత పెట్టేసుకుని దీనికి విజిల్ పెట్టేసుకుని ఒక 2 టైమ్స్ విజిల్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా కొద్దిగా గ్రేవీ వాటర్ ఉన్నట్టు అనిపిస్తుంది కదా మీకు, ఈ కుక్కర్ వేడికి అది మొత్తం గ్రేవీ వాటర్ అనేది తగ్గిపోతుంది. మనకి గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇలా దింపుకోవాలి, లేదంటే ఇంకొక 2 విజిల్స్ వచ్చిన తర్వాత దింపితే మొత్తం దగ్గరకంటే అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలా ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.